అమరావతి నిర్మాణం నిలిపివేసి రాష్ట్ర అభివృద్ధిని నాశనం చేసిన జగన్కు ప్రజలు ఓట్ల రూపంలో బుద్ధి చెప్పారని రాజధాని రైతులన్నారు. కూటమి ప్రభుత్వ ఏర్పాటుతో అమరావతికి భరోసా వచ్చిందన్నారు. అమరావతికి మళ్లీ పూర్వ వైభవం రాబోతుందంటూ తిరుమలకు చేపట్టిన పాదయాత్ర మూడో రోజు గుంటూరులో ప్రారంభమైంది. గుంటూరు గ్రామీణ మండలం ఏటుకూరు, పత్తిపాడు మండలం పుల్లడిగుంట గ్రామస్తులు రాజధాని వాసులకు స్వాగతం పలికారు.
ఈరోజు పాదయాత్ర మూడో రోజు మనకి రాష్ట్ర ప్రజలు మంచి తీర్పు ఇచ్చారండి. గతంలో గత ఐదు సంవత్సరాలు చాలా బాధలు పడ్డాము. ఆ రాక్షసుని నుంచి విముక్తి పొంది ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా మంచి తీర్పు ఇవ్వటం వల్ల మేము దేవుడి దగ్గరికి మొక్కు తెచ్చుకోవడానికి వెళ్తున్నాము. ఇవాళ మూడో రోజు అండి. ఈరోజు పుల్లడిగుంట వచ్చాము. ఆ గ్రామంలో రైతులు ప్రజలు అంతా కూడా ఘన స్వాగతం పలికారు మాకు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి, ఆ గ్రామ రైతులందరికీ కూడా.
చంద్రబాబు నాయుడిని గెలిపించుకోగలిగామంటే ప్రతి ఒక్కళ్ళు కారణమయ్యారు. మన కూటమి గెలుపు కారణం వల్లనే ఈ రోజు మనం ఈ రోజు ప్రశాంతంగా నిద్రపోగలుగుతున్నాం, తిండి తినగలుగుతున్నాము. ఆ రోజు ఏదైతే మొక్కుకున్నామో ఆ మొక్కు తీర్చుకోవడం కోసం ఈ రోజు తిరుమల తిరుపతి దేవస్థానం సన్నిధికి బయలుదేరి పుల్లడిగుంట గ్రామం చేరుకున్నామండి. వీళ్ళు పుల్లడిగుంట గ్రామస్తులు బాగా ఆదరించారండి మమ్మల్ని. జై అమరావతి.
గత ప్రభుత్వంలో మేము పాదయాత్ర కష్ట నష్టాలతో చేశామండి. ఆ రోజు మాకు ఈ పుల్లడగుంట ప్రాంతంలోనే ప్లేస్ దొరకడానికి కూడా చాలా కష్టంగా ఉంది. రైతులు ఎవరినన్నా అడిగినా కానీ ఇవ్వటానికి కూడా చాలా భయపడారు. అదే ఈ రోజు వాళ్ళు చాలా హ్యాపీగా మాకు టిఫిన్లు కూడా ఏర్పాట్లు చేసి స్వాగతం ఘనంగా పలికారండి. వాళ్ళందరికీ పాదాభివందనాలు.
ఆ చీకటి రోజుల నుంచి ఈ ప్రజలందరూ కూడా విముక్తి కావాలని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కోరుకున్నారు. పాదయాత్ర చేస్తా ఉంటే ప్రతి ఒక్కళ్ళు కూడా మాకు ఎదురొచ్చి ఆ దరిద్రం వదలాలనుకున్నాము, ఆ దరిద్రం వదిలింది, ఆ దరిద్రం మీ వల్లే సాధ్యమైందని చెప్పేసి మాట్లాడుతూ మాకు ఎంతో గర్వకారణంగా ఉంది. వాళ్ళు ఎవరైతే అభివృద్ధిని కోరుకున్నారో అభివృద్ధిని సంక్షేమాన్ని కొనసాగిస్తా ప్రజల మన్నన పొందాలని చెప్పేసి అట్లాగా ఆ ఆ విధంగా పరిపాలన జరగడానికి కోసము చేయడం కోసము చంద్రబాబు నాయుడు గారికి పూర్తి సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించి ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి వాళ్ళకి అండగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మేము ఈ కృతజ్ఞతా పాదయాత్ర వాళ్ళ పుల్లడిగుంట నుంచి ముందుకు సాగుతున్నాం.